అమలు చేయాలి కార్మిక చట్టాలను, అమలు చేయాలి కార్మిక చట్టాలను. వ్యతిరేకించండి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ.
నీకిదిగో రెడ్ సెల్యూట్, కేతనమా నీకిదిగో రెడ్ సెల్యూట్.
కాలువలై ప్రవహించే కొండవాగులలో పోరాడ పల్లెలే కదిలినాయి. కోరన్న మంగన్న తొలి అమర వీరులు కోరన్న మంగన్న
కొండంత అండ పంచాయి వీడు నెత్తురు చిలికర.
శత్రువుని ఎదుర్కోవడానికి అవసరత ప్రాతిపదికని ఏర్పరిచి ఐఎఫ్టియుగా విలీనమవుతున్న వేళ ఇది. ఐక్యత జరగడం సాధ్యం అవుతుంది అంటారు. 10 సంవత్సరాలు ఘనీభవించిన ఉద్యమాలు, విప్లవోద్యమాలకి కాలం చెల్లింది. 34 ఏళ్ల క్రితం ప్రపంచమంతా భారతదేశంలో బడా కార్పొరేట్లు ఐక్యమవుతున్న వేళ ఒక కోకా కోలా, ఒక పెప్సీ కోలా, రెండు కంపెనీలు విలీనమవుతాయి. రెండు కార్పొరేట్ సంస్థలు టేక్ ఓవర్లు, మెర్జర్ల ద్వారా సమైక్యంగా దోపిడీ శక్తులుగా అవతరిస్తుంటాయి. కార్పొరేట్ పార్టీలు, సంస్థలు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క విలీనాలు జరుగుతూ ఉంటాయి. కానీ కార్పొరేట్లని, దోపిడీ వర్గాలని, సామ్రాజ్యవాదుల్ని, క్యాపిటలిస్టు, ఫ్యూడలిస్టు వర్గాలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన వర్గాల ప్రజల మధ్యన ఐక్య కార్యాచరణ తక్కువగా ఉన్న కాలం, కానీ ఎక్కువ అవసరమైన కాలం ఇది. అలాంటి సమయంలో ఈ ఐక్యత ఒక దారిదీపం. ఇది మన రాష్ట్ర స్థాయిలోనే కాదు, జాతీయ స్థాయిలో జరిగి దానిలో భాగంగా ఇవాళ మన ఆంధ్ర రాష్ట్ర స్థాయిలో కూడా జరుగుతుంది. దారి దీపం అని ఎందుకు అన్నానంటే, ఇది రేపటి ఇంతకుముందు యూవీ చెప్పినట్టుగా రేపు మరెన్నో విలీనాలకి ఒక దారి చూపేది కనుకనే ఇది.